ఒక యాక్టర్ యాక్టింగ్ని మనం ఎలా జడ్జి చేస్తాం? అది మనకు నచ్చిందా నచ్చలేదా అన్నదానిమీదే ఆధారపడుంటుందా? లేకపోతే ఫలానా acting బాగుంది, బాగా లేదు అని చెప్పడానికి ఏదైనా ఒక స్టాండర్డ్ ఉందా? రండి, ఈరోజు ఈ ప్రశ్నకి సమాధానం వెతుకుదాం. నటనను చూసే మన పర్స్పెక్టివ్నే మార్చేసే ఒక కొత్త ఐడియా గురించి మాట్లాడుకుందాం.
మనందరికీ ఇది అనుభవమే కదా. vijaysethupathi, mohanlal లేదా adivisesh వీళ్ల గురించి మన ఫ్రెండ్స్తో ఎన్నిసార్లు ఆర్గ్యూ చేసుంటాం. ఒకరికి వావ్ అనిపించిన పర్ఫార్మెన్స్ ఇంకొకరికి అస్సలు నచ్చదు. మరి ఎవరిది కరెక్ట్? ఈ ఒపీనియన్ డిఫరెన్సెస్కి కారణమేంటి?
ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం ముందు adivi sesh చుట్టూ ఉన్న డిబేట్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత యాక్టింగ్ని జడ్జ్ చేయడానికి ఒక కొత్త ఫ్రేమ్వర్క్ని పరిచయం చేసుకుందాం. దాన్ని vijaysethupathi లాంటి యాక్టర్స్కి అప్లై చేసి చూద్దాం. చివరిగా ఈ మొత్తం చర్చ మన గురించి మనకేం చెప్తుందో కూడా తెలుసుకుందాం.
ఓకే, ఫస్ట్ adivi sesh చిక్కుముడి. acting మీద అభిప్రాయాలు ఎంత పోలరైజ్డ్గా ఉంటాయో చెప్పడానికి బహుశా ఇతనికంటే మంచి ఎగ్జాంపుల్ దొరకదేమో. అతని యాక్టింగ్పై ఎందుకంత భిన్నాభిప్రాయాలున్నాయో ఒకసారి చూద్దాం. చూడండి, ఈ కామెంట్ ఎంత కాన్ఫిడెంట్గా ఉందో. శేష్కి acting రాదనేది అందరూ ఒప్పుకునే విషయమే కదా. ఇది కేవలం ఒక అభిప్రాయంలా లేదు, ఒక యూనివర్సల్ ఫ్యాక్ట్లా చెబుతున్నారు. కానీ ఇంకోవైపు చూస్తే అతనికి చాలా పెద్ద ఫ్యాన్ బేస్ కూడా ఉంది. మరి ఈ రెండు వర్గాల్లో ఏది నిజం? ఇక్కడే అసలు డిబేట్ మొదలవుతుంది. ఈ విమర్శలు కూడా జస్ట్ acting బాలేదు అని పైపైన చెప్పట్లేదు, చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఒక వుడెన్ ఫేస్లా ఉందని, కొన్నిసార్లు కావాలని నటిస్తున్నట్టు, అంటే ఓవర్ acting చేస్తున్నట్టు అని అనిపిస్తుందని కొందరి వాదన. ఇవి ఊరికే గాలి మాటలు కాదు, చాలా పర్టిక్యులర్ అబ్జర్వేషన్స్.
ఇప్పుడు ఈ స్లైడ్లో చూడండి, ఇక్కడే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ చర్చ రెండు గ్రూపులుగా విడిపోయింది. ఒకవైపు అసలు acting స్కిల్లే లేదని వాదిస్తుంటే, మరోవైపు అది అతని యునీక్ స్టైల్, అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు కదా అని అంటున్నారు. స్టోరీ, స్క్రీన్ ప్లే బలంగా ఉంటే అతని పర్ఫార్మెన్స్లోని లోపాలు కవరైపోతాయని, కానీ హిట్ టూ లాంటి సినిమాల్లో అవి బయటపడతాయని ఒక వర్గం అంటోంది. దానికి కౌంటర్గా మేజర్, గూఢాచారి లాంటి సినిమాల్లో అతని acting క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సూటయిందని ఇంకో వర్గం వాదిస్తోంది.
సరే, ఈ adivi sesh ఎగ్జాంపుల్ మనకొక విషయం క్లియర్గా చెప్పింది. బాగుంది లేదా బాగాలేదు అని చెప్పడం ఈజీ, కానీ ఎందుకు అని చెప్పడమే కష్టం. అందుకే ఈ ఆర్గ్యుమెంట్స్ని దాటి యాక్టింగ్ని జడ్జి చేయడానికి మనకొక కొత్త ఫ్రేమ్వర్క్ కావాలి. అదే లీనం చేసే నటన, అదే ఇమ్మర్సివ్ పర్ఫార్మెన్స్.
ఈ నెంబర్ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్. ఏంటి దీనర్థం? యాక్టింగ్కి ఈ ఫిఫ్టీ పర్సెంట్కి ఏంటి సంబంధం? ఒక్క క్షణం ఆలోచించండి.
ఆన్సర్ ఇదే, ఇమ్మర్షన్ అంటే లీనం చేయడం. ఒక యాక్టర్ Cinema మొత్తం మీద కనీసం యాభై శాతం టైమైనా సరే మనం చూస్తున్నది ఒక నటనాన్ని మర్చిపోయేలా చేయగలిగితే, ఆ క్యారెక్టర్ని, ఆ ప్రపంచాన్ని నిజమని నమ్మించగలిగితే అప్పుడు వాళ్లకి బేసిక్గా acting వచ్చినట్టే. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఇదే, స్కిల్ని టేస్ట్ని వేర్చేయడం. ఒక యాక్టర్ మనల్ని స్టోరీలోకి లాగగలిగితే వాళ్ళకి స్కిల్ ఉన్నట్టే. కానీ ఆ స్కిల్, ఆ స్టైల్ ఆఫ్ acting మనకు నచ్చిందా లేదా అనేది కంప్లీట్గా మన పర్సనల్ టేస్ట్. ఈ చిన్న తేడాని మనం అర్థం చేసుకుంటే మొత్తం డిస్కషనే మారిపోతుంది.
ఇప్పుడు ఈ ఇమ్మర్షన్ అనే ఐడియాని వాడి ఆల్మోస్ట్ అందరూ గ్రేట్ యాక్టర్ అని ఒప్పుకునే ఒకరిని అనలైజ్ చేద్దాం. ఆయనే vijaysethupathi. అసలు అతని acting ఎందుకు అంతమందిని అంతలా లీనం చేస్తుంది?
vijaysethupathi యాక్టింగ్తో జనాలు అంతలా కనెక్ట్ అవడానికి మెయిన్ రీజన్ అతని సహజత్వం. అందుకే కదా అతన్ని మక్కల్ సెల్వన్ అంటారు, అంటే ప్రజల మనిషి అని. టెక్నికల్గా చూస్తే తన కళ్లతోనే వంద ఎక్స్ప్రెషన్స్ పలికించగలడు. అతని యాక్టింగ్లో ఆర్టిఫిషియాలిటీ కనిపించదు, మన పక్కింటి మనిషి మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
ఇది వినడానికి ఒక పొగడ్తలా ఉంది కదా, కానీ ఇందులో చాలా డెప్త్ ఉంది. అతని నటన ఎంత న్యాచురల్గా, ఎఫర్ట్లెస్గా ఉంటుందో ఈ ఒక్క వాక్యం చాలు చెప్పడానికి. అతను యాక్ట్ చేస్తున్నట్టు ఉండదు, ఆ క్యారెక్టర్లా జీవిస్తున్నట్టు అనిపిస్తుంది.
కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. అందరూ మెచ్చుకునే అతని సహజత్వమే కొంతమందికి ఒక లోపంలా కనిపించే ఛాన్సుంది. ఎందుకంటే గ్రేట్ acting కూడా మన పర్సనల్ టేస్ట్కి అతీతం కాదు.
అదే కదా ప్రశ్న. అతని acting మరీ అంత ఈజీగా కనిపించడం ఒక ప్రాబ్లం కాగలదా? ఒక యాక్టర్ కష్టపడుతున్నట్టు కనిపించకపోవడం అనేది ఎప్పుడూ మంచి విషయమేనా?
ఇది చాలా interesting paradox. Vijay Sethupathi greatest strength అతని న్యాచురలిజం. కానీ ఎక్కువ డ్రామా, కొంచెం విజిబుల్ ఎఫర్ట్ ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్కి అతని acting మరీ సింపుల్గా అనిపించొచ్చు. అంటే ఒకరి దృష్టిలో బలం ఇంకొకరి దృష్టిలో బలహీనత కావచ్చన్నమాట. ఇది acting ఎంత సబ్జెక్టివో చూపిస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ స్కిల్ వర్సెస్ టేస్ట్ ఫ్రేమ్వర్క్ని ఇంకొంతమంది యాక్టర్స్కి అప్లై చేసి చూద్దాం. ఎందుకంటే ఒక acting మనకు నచ్చలేదంటే దానికి రీజన్ ఎప్పుడూ స్కిల్ లేకపోవడమే కాదు. కొన్నిసార్లు అది యాక్టర్ చాయిస్ లేదా మన ఎక్స్పెక్టేషన్స్ వల్ల కూడా కావచ్చు. ఉదాహరణకి మహేష్ బాబుని తీసుకుందాం. కొందరు అతను సేఫ్ రోల్స్ చేస్తారని విమర్శిస్తారు. ఇది అతని acting స్కిల్ మీద విమర్శ కాదు, అతని కెరియర్ చాయిస్ల మీద విమర్శ. అలాగే ఆదిపురుష్లో ప్రభాస్ acting మీద వచ్చిన విమర్శలకు కారణం బహుశా ఇంట్రెస్ట్ లేకపోవడమేమో, అంతేగాని అతనికి acting రాదని కాదు. ఫైనల్గా మంచులక్ష్మి acting కొంతమందికి ఆర్టిఫిషియల్గా ఎందుకనిపిస్తుంది? అది బహుశా ఆమె acting స్టైల్ ఆడియన్స్తో కనెక్షన్ క్రియేట్ చేయడంలో ఫెయిల్ అవడం వల్లే కావచ్చు. చూసారా, కారణాలు రకరకాలుగా ఉంటాయి.
కాబట్టి చివరికి తేలేదేంటంటే, యాక్టింగ్లోని మ్యాజిక్ అంతా యాక్టర్ పర్ఫార్మెన్స్కి, ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్కి మధ్య ఏర్పడే ఆ కనెక్షన్లోనే ఉంటుంది. ఆ కనెక్షన్ ఏర్పడితే చిన్న చిన్న లోపాలు కూడా పట్టించుకోం. అది మిస్ అయితే ఎంత గొప్ప నటనైనా మనస్కి హత్తుకోదు.
ఇప్పటివరకు మనం Actors గురించి, వాళ్ల acting గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ డిస్కషన్ని ముగించే ముందు ఈ అద్దంలో మనల్ని మనం ఒక్కసారి చూసుకుందాం.
ఇకపై ఏదైనా Cinema చూసినప్పుడు ఒక పర్ఫార్మెన్స్ని జడ్జ్ చేయడానికి ఈ మూడు స్టెప్స్ ఫ్రేమ్వర్క్ని వాడి చూడండి. ఫస్ట్, ఆ యాక్టర్ మిమ్మల్ని కథలోకి లాగగలుగుతున్నారా? అది స్కిల్. సెకండ్, వాళ్ల స్టైల్ మీకు నచ్చుతోందా? అది టేస్ట్. ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకు నచ్చింది లేదా ఎందుకు నచ్చలేదు? ఇది మన గురించి మనకు తెలియజేసే ఇన్సైట్.
సో బహుశా అసలు ప్రశ్న ఈ యాక్టర్ మంచివాడా చెడ్డవాడా అని కాదేమో. అసలు మనం అడగాల్సిన ప్రశ్న ఇది: ఒక acting పట్ల మన రియాక్షన్ art గురించి, స్టోరీ టెల్లింగ్ గురించి, ఫైనల్గా మన గురించి మనకేం చెప్తుంది? దీని గురించి ఆలోచించండి.